అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి రెసిపీతో వచ్చేసింది మీ గోదావరి అమ్మాయి. హెల్దీ అండ్ టేస్టీ పల్లీల పొడి చేసుకుందాము. దీనికి స్టవ్ వెలిగించి పాన్ పెడదాము. పాన్ వేడెక్కాక ఇందులో ఒక పావు కేజీ పల్లీలు తీసుకుంటున్నా. ఈ కప్ అంటే పావు కేజీ అండి కొలత. ఇవి బాగా దోరగా వేయించేయాలి. పల్లీల్లోని protein, vitamins and minerals, antioxidants కూడా ఉంటాయండి. సో ఇది హార్ట్ హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. వీటిలో ఉండే విటమిన్స్ అండ్ మినరల్స్ జ్ఞాపక శక్తిని పెంచడానికి కూడా హెల్ప్ చేస్తాయండి. ఇందులో ఐరన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో రక్తహీనతను కూడా తగ్గిస్తుంది ఇది. పల్లీలు చూసారా వేగేయలేదు చూద్దాము. కొంచెం ఇంకా వేగాలి. ఈ పల్లీలు పొట్టు తీసేసి కూడా తినొచ్చండి, కానీ పొట్టుతో ఉన్న పల్లీలు తింటేనే మనకి చాలా హెల్దీ. వీటిలో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. సో మితంగానే తినాలి, ఎక్కువ తినొద్దు. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి, మనం బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ లేకుండా త్రీ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేయించాలి. ఇది కొంచెం వేగాక ఇందులో ఒక టూ స్పూన్స్ పొట్టు మినగపప్పు వేస్తున్నానండి. పొట్టు మినగపప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది. సేమ్ స్పూన్ అండి, త్రీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టూ స్పూన్స్ పొట్టు మినగపప్పు వేయాలి. ఈ రెండు కూడా కొంచెం వేగాక మనం అదే స్పూన్తో ధనియాలు కూడా ఫోర్ స్పూన్స్ వేయాలి. ఈ మూడు కూడా బాగా దోరగా వేగాలండి. సరేనండి, పెన్ను బుక్ దగ్గర పెట్టుకోండి. దశరథ కుమారులకు నామకరణం చేసిన మహర్షి వశిష్ఠ మహర్షి అండి. వానరులకు జన్మనిచ్చిన తల్లులు ఎవరంటే అప్సరసలు, గంధర్వాంగనులు, నాగకన్యలు, విద్యాధర స్త్రీలు అండి. వీళ్ళకి జన్మించారనమాట వానరులు. వానరులు ఎటువంటి వారంటే వీళ్ళు మహాకాయులండి, కామరూపులు, అస్త్రశస్త్ర కోవిదులు కూడా వీళ్ళు. వీళ్ళందరూ కూడా శ్రీరామునికి యుద్ధంలో సహాయం చేయడానికి జన్మించారండి. సరేనండి, ఇప్పుడు ఇది వేగుతోంది. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ జీలకర్ర వేస్తే సరిపోతుంది. జీలకర్ర కూడా వేసేసి బాగా వేయించేయాలి. రావణాసురుణ్ణి వానరాల వల్ల ముప్పు కలుగుతుందని నందీశ్వరుడు శపించారండి. అందువల్లే దేవగణాలు దైవ కార్యానికి సహాయకులుగా వానర జన్మలు స్వీకరించారు. సరేనండి, అన్నీ నోట్ చేసుకున్నారు కదా. పిల్లలకి ఇవన్నీ చెప్తూ ఉండండి. మన సంస్కృతిని మనం కాపాడుకుందాం. మన పురాణాలు ఇవన్నీ కూడా మన పిల్లలకి చెప్దాము. సరే, ఇది వేగేయండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేద్దాము. ఆరు ఎండుమిర్చి వేస్తున్నాను నేను. కొంచెం కారం ఎక్కువ ఉండాలంటే పది ఎండుమిర్చి వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా వేగాలండి. అన్నీ కూడా ఆయిల్ లేకుండానే. ఇవి వేగాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేయాలి. నెక్స్ట్ చింతపండు కూడా కొంచెం వేద్దామండి. ఇది కూడా తడి లేకుండా ఉంటుంది. సో ఇందులో కొంచెం వేయించేద్దాము, ఎక్కువ వేయక్కర్లేదు చింతపండు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఇంగు వేసేద్దాము. ఇంగు కంపల్సరీ వేయాలండి.
ఇంగు కూడా వేసేసి మొత్తం కలిపేసి ఒక్కసారి వేయించేద్దాము. కూర అది ఎప్పుడైనా చేయడానికి బద్ధకంగా ఉంటే ఈ పొడి వేసుకొని తినేయచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా వేగాక మనం సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసేద్దాము. పిల్లలు హాస్టల్స్లో ఉన్నప్పుడు అక్కడ కర్రీస్ అవి నచ్చట్లేదు అన్నప్పుడు మనం ఈ పొడి చేసి ఒక డబ్బాలో పెట్టి ఇచ్చేసామంటే వాళ్ళు హ్యాపీగా తింటారండి, వాళ్ళకి నచ్చుతుంది. ఏదో నాకు తెలిసింది మీకు కొంచెం చెప్తున్నానండి. జగన్మాతను హ్రీంకార రూపిణి అంటారు. ఎందుకో తెలుసా? హ్రీంకారం అనగా మాయా బీజము అండి. జగన్మాత అనుగ్రహం సంపాదించడానికి ఇది జపిస్తూ ఉంటారు. ఆ తల్లి అనుగ్రహం వల్ల మాయా విముక్తి అవ్వాలనేసండి. చూసారా, ఇవి వేగిపోయి స్టవ్ కట్టేశాను. ఇది కొంచెం చల్లారాక మనం మిక్స్ చేసేద్దాము. ఫస్ట్ ఈ కారం చేసేయాలి, మెత్తగా చేయాలండి. అంతే, ఇవన్నీ కూడా వేసేసి మనం చాలా మెత్తగా చేసేద్దాం. ఇది పల్లీలు వేసినప్పుడు మాత్రం మెత్తగా చేయొద్దు, అది కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు ఇందులో పల్లీలు కూడా వేసేస్తున్నాను. ఇది ఎక్కువ మిక్స్ చేయొద్దండి, కొంచెం బరగ్గానే చేద్దాము. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసేసుకుందాము. దీన్ని ఒక గాజు బాటిల్లో వేసేసుకుంటే మనకి చాలా రోజులు ఉంటుంది ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఇది. అసలు ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. వేడివేడి అన్నంలో ఈ పొడి వేసి నెయ్యి వేసాను. చూద్దాం కారం అన్నీ సరిపోయలేదో. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. నా ఫేవరెట్ పొడి ఇది. సూపర్గా ఉందండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ గోదావరి అమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. Thank you all.